సమాన హక్కులు ఉన్నాయి మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతంగా కాదు ఈ విషయం విషయంలో కార్యక్రమం చేస్తూ ఈ రోజు వారు చేసే మాటలు విషయంలో తప్పకుండా జగదీశ్వర్ గారు జగదీశ్వర్ రెడ్డి గారు వారి పార్టీ పూర్తి స్థాయిలో క్షమాపణ చెప్పాల్సింది అధ్యక్ష స్పీకర్ సార్ శ్రీధర్ ఆ మాట వినండి జగదీష్ రెడ్డి గారు ఏం తప్పు మాట్లాడింది సభలో అందరి సభ్యులకు సమానమైన హక్కు ఉంటది సభ అంటే ఒక కాంగ్రెస్ పార్టీకో సభ అంటే ఒక ప్రభుత్వానికి సంబంధించింది కాదు ప్రతిపక్ష శాసనసభ్యులకు కూడా సమానమైన హక్కు ఉంటది అని చెప్పి జగదీష్ రెడ్డి గారు అన్నారు దాంట్లో ఎంత అధ్యక్ష మీరు వాళ్ళని కూర్చోబెట్టి నాకు మైక్ మైకిస్తే మాట్లాడతారు అధ్యక్ష వాళ్ళని కూర్చోబెట్టి నాకు గుర్చపెట్టినా మైకేయండి వాళ్ళని గుర్తుపెట్టిన మాట్లాడి మాయికేండి సభను ఆడలో పెట్టి నాకు మైక్ మైకిస్తే మాట్లాడతా అధ్యక్ష లేకపోతే నేను మాట్లాడినా అధ్యక్ష సభను ఆడలో పెట్టి అందరూ కూర్చోబెట్టిన మాట్లాడతా అధ్యక్ష చెప్పండి ఒక్క నిమిషం చెప్పండి చెప్పండి జగదీశ్వర్ రెడ్డి గారు జగదీశ్వర్ రెడ్డి గారు అధ్యక్ష అధ్యక్షుల వారి బాధ్యత సభను ఆర్డర్లు పెట్టడము సభ లో ఉంటేనే అందరూ కూర్చుంటేనే ఒక సభ్యుడు మాట్లాడాలి నేను సభ సాంప్రదాయంలో నేను మాట్లాడుతున్నా స్పీకర్ గారి పవర్స్ గురించే మాట్లాడుతున్నా స్పీకర్ గారి ఆదేశాల ప్రకారం అందరూ కూర్చుంటేనే నేను మాట్లాడతా నేను అదే ప్రశ్నించవలసుకున్నా స్పీకర్ గారి అధికారులకు సంబంధించే మాట్లాడవలసుకున్నా నేను అందరిని ఆర్డర్లు పెట్టడం మీ అధికారం ప్రకారం ఆ తర్వాత నేను మాట్లాడతా అధ్యక్ష రాష్ట్రంలో చూస్తుంది కావాలని నేను మాట్లాడు చెప్తాను విషయాన్ని తేలాల సభ సంప్రదాయాలు తేలాలి స్పీకర్ గారి అధికారాలు ఏమో తేలాలి సభ్యుల హక్కులు ఏదో తేలాలి అని తేల్చి నేను మాట్లాడతాను అధ్యక్ష కూర్చోబెట్టితే మాట్లాడతా అధ్యక్ష నేను లక్ష్మణ్ సభ్యులు దేవీశ్వరెడ్డి గారు గౌరవ స్పీకర్ మా దళిత వర్గాన్ని చెందినటువంటి మా గౌరవ స్పీకర్ గారిని అవమానపరిచినందుకు పేషరత్క క్షమాపణ చెప్పాలని చెప్పి మేము కోరుతున్నాము ఎందుకంటే అధ్యక్ష ఈ రోజు పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో వారు పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో వారు